Kennedy Institute of Grammar and Spoken English, A S N college ఎదురుగా, తెనాలి. నలభై ఐదు సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల ఒకటవ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
చట్ట వ్యతిరేక చర్యలు ఇక చెల్లవని హెచ్చరించారు తెనాలి డీఎస్పీగా బాధ్యతలు చేపట్టిన బి జనార్దన్ రావు. శుక్రవారం ఉదయం ఆయన ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల ముందు జనార్దన్ రావు తెనాలి డీఎస్పీగా పనిచేశారు. శాసనసభ ఎన్నికల్లో భాగంగా విజయవాడ ట్రాఫిక్కు బదిలీ అయ్యారు. తిరిగి శుక్రవారం తెనాలి డీఎస్పీగా ఛార్జ్ తీసుకున్నారు. నిన్నటి వరకు తెనాలి డీఎస్పీగా పనిచేసిన రమేష్ను హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయవలసిందిగా ఆర్డర్స్ వచ్చాయి. డీఎస్పీగా ఛార్జీ తీసుకున్న జనార్దన్ రావు విలేకరులతో మాట్లాడుతూ, తెనాలి సబ్ డివిజన్ పరిధిలో గంజాయి అమ్ముతున్నా, గంజాయి తాగుతున్నా, రౌడీజం చేసిన, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన అలాంటి వారిపై ఉక్కుపాదం మోపుతానని హెచ్చరించారు. మంత్రి నాదెళ్ల మనోహర్ ఆదేశాల ప్రకారం ట్రాఫిక్ను క్రమబద్ధీకరించడం, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై నిఘా పెట్టడం జరిగిందని చెప్పారు. ఆ ప్రకారంగా చర్యలు తీసుకోబోతున్నట్లు చెప్పారు. తొలుత డీఎస్పీగా ఛార్జీ తీసుకోబోయే ముందు డీఎస్పీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పోలీసు అధికారులు, పోలీసు సిబ్బంది నూతనంగా ఛార్జీ తీసుకున్న డీఎస్పీని పూలమాలతో, శాలువాలతో సత్కరించి స్వాగతం పలికారు.
ఈరోజు నేను తెనాలి డిఎస్పిగా ఛార్జ్ తీసుకున్నాను. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మా డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారు మా మీద ఉన్న విశ్వాసంతో, నమ్మకంతో ఈ పదవి ఇచ్చారు. దీన్ని మేము బాధ్యతగా చేసి తెనాలిలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ప్రజలు స్వేచ్ఛగా స్టేషన్లకు వచ్చి వాళ్ళ యొక్క గ్రీవెన్స్ని చెప్పుకొని అవి తీరే విధంగా మేము పాలనని చేస్తాము. దీని నిమిత్తం ప్రజలు, మీడియా అందరూ కూడా సహకరించి ఏమన్నా గ్రీవెన్స్ ఉన్నా మాకు వచ్చి చెప్తే మేము దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తామని మీడియా పూర్వకంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అలాగే పట్టణంలో ఈ మధ్య గంజాయి విపరీతంగా ఉందని వచ్చింది. దాన్ని మేము అరికడతాము, ఉక్కుపాదం మోపుతాము. గతంలో కూడా మేము చేసాము. ఇప్పుడు కూడా ఆ గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు కానీ తాగేవాళ్ళు కానీ మేము హెచ్చరిస్తున్నాము. వారి మీద కేసులు, కఠినమైన సెక్షన్తో కేసులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. మహిళలను వేధించినా, మందు తాగి రోడ్ల మీద న్యూసెన్స్ చేసినా, ఎటువంటి law and order problem create చేసినా కూడా ఈ మంత్రి మా తెనాలి మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం స్త్రీల వేధింపుల మీద కానీ, గంజాయి మీద కానీ, ఎటు పేకాట్ల మీద కానీ కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి ఏమి ఉన్నా వారు సరైన మార్గంలో పోవాలి, లేని యెడల చట్టపరంగా శిక్షించబడడానికి ఆస్కారం ఉంటుందని తెలియపరచడం జరుగుతుంది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.